మార్పు ధారావాహిక ఐదవ భాగం. రచన సుధావిశ్వం. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. భాగవతంలోని ఒక పద్యాన్ని అపహాస్యం చేస్తాడు డైరెక్టర్ పరాక్రమ్. అతని కొడుకు సాకేత్ వేగంగా కారు నడిపి యాక్సిడెంట్కు గురై ఐసీయూలో చేరుతాడు. పరాక్రమంలో కొంత మార్పు గమనించిన అతని తల్లి శారదమ్మ మంచి సినిమాలు తీయమని కొడుక్కి చెబుతుంది. ఆ రోజే ఆమె మరణిస్తుంది. ఆమె మరణంతో పరాక్రమంలో కొంత మార్పు మొదలవుతుంది. పరబ్రహ్మశాస్త్రి గారి మాటల ప్రభావం కూడా అతనిపైన పడుతుంది. తన భార్య మాలిని ఆత్మహత్య చేసుకున్నట్లు చెబుతాడు రంగనాథ్. కానీ శవం కనిపించదు. ఇక మార్పు ధారావాహిక ఐదవ భాగం వినండి. ఉదయం నిద్రలేవగానే ఫ్రెష్ అయి జయంతిని పిలిచాడు పరాక్రమ్. జయ, రంగా నిద్రలేచాడా? ఉదయమే లేచినట్లున్నారు. ఎప్పుడు లేచింది తెలియదు. అలా కూర్చొని ఉండడం చూసి ఇప్పుడే మిమ్మల్ని పిలుద్దామని అనుకుంటున్నాను, మీరే అడిగారు అంది. ఓ, ఇంకా అదే షాక్లో ఉన్నట్లున్నాడు. నువ్వు కాఫీ పట్టుకొనిరా అని చెప్పి హాల్లోకి వచ్చాడు. హాల్లో మౌనంగా కూర్చున్న మిత్రుడు రంగనాథ్ వద్దకు వచ్చి పక్కనే కూర్చున్నాడు పరాక్రమ్. అతడు శూన్యంలోకి చూస్తున్నాడు. మూడ్ మారుతుందని టీవీ ఆన్ చేశాడు. ఒక్కో ఛానల్లో ఒక్కో రకమైన కథనాలు వస్తున్నాయి. దిక్కుమాలిన సినిమాలు రాసి తీసి జనాల మీదికి వదిలాడు. చేసిన పాపం ఊరికే పోతుందా? కొడుకు సర్వనాశనం అయ్యాడు. పెళ్ళాం చచ్చిపోయింది. శవమే గాయబ్. ఇతడే చంపి మాయం చేసి ఉంటాడు. ఇలా రెచ్చిపోయి చర్చలు చేస్తున్నారు ఛానళ్లలో కూర్చొని. ఆశ్చర్యం ఏమిటంటే, చాలా గొప్పగా తీస్తారు సార్, మీ సినిమాలు అద్భుతంగా ఉంటాయి, మంచి పంచ్ డైలాగులతో హాలీవుడ్ సినిమాలను తలపించే అద్భుతమైన సినిమాలు అంటూ ఈయన్ను ఆకాశానికి ఎత్తేసిన వారే ఇలా మాట్లాడుతున్నారు. రెండు నాల్కల మనుషులు. నిర్లిప్తంగా చూస్తున్నాడు రంగనాథ్. చిరాకు వచ్చి టీవీ ఆపేశాడు పరాక్రమ్. చూశావా, మనిషికి మనీ ముఖ్యమే కాదన్ను, కానీ విలువలకు తిలోదకాలిచ్చి సంపాదించడం, ఎంజాయ్ పేరుతో పశువుల్లా ప్రవర్తించడం అన్నది ఎప్పటికైనా హాని చేస్తుంది. మాలిని చెప్పిన మాట విని ఉండి ఉంటే తను బ్రతికి ఉండేది, వీడు జైలు పాలయ్యేవాడు కాదు అన్నాడు పరాక్రమ్. అభావంగా చూస్తున్నాడు రంగనాథ్. ఇంతలో కాఫీ ట్రేతో వచ్చింది జయంతి. వాళ్ళిద్దరికీ చెరో కప్పు కాఫీ ఇచ్చింది. తను కప్పు తీసుకుని మరో సోఫాలో కూర్చుంది. మాలిని ఎన్నోసార్లు నాతో తన బాధ చెప్పుకుందన్నయ్య, మీ వాడు చేతులు దాటిపోతున్నాడని ఎన్నోసార్లు వాపోయింది. మనిషికి ఎంజాయ్మెంట్ ఉండొచ్చు, కానీ అది మితిమీరిపోకూడదు. ఆనందంగా ఉండే హక్కులు ఉంటాయి, కానీ అవి శృతి మించకూడదు. వాటితో పాటు కొన్ని బాధ్యతలు ఉంటాయి. కష్టపడి ఎంతైనా సంపాదించవచ్చు, కానీ అది ఎవరికీ హాని కలిగించకూడదు. అత్తయ్య ఎప్పుడూ చెప్పేవారు, ఒకరు బాగుపడే విధంగా మనం చేయలేకపోయినా పర్వాలేదు, కానీ మన మాట వలన కానీ మన నడక వలన కానీ ఒకరు నాశనమైతే అది ఎప్పుడూ మంచిది కాదు. జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు అది చెడు చేస్తుంది. అందుకే జాగ్రత్తగా ఉండాలనేవారు.
మీ వాడు ఇలా తయారవుతున్నాడని మాలిని చెప్పినప్పుడన్నా విని మీరు తండ్రిగా తగిన చర్యలు తీసుకుంటే పరిస్థితి ఇంతగా దిగజారి ఉండేది కాదు. ఇప్పటికైనా మీరు చేసిన తప్పులు తెలుసుకొని పశ్చాత్తాపం చెందితే బాగుంటుంది. మీ వాడిని జైల్లోనే ఉండనివ్వండి. అక్కడ మంచి ప్రవర్తన కలిగినప్పుడు దేవుడి దయవల్ల విడుదలై మంచివాడుగా అవుతాడు అని ఇంకా మాలిని రాసిన ఉత్తరం గురించి చెప్పింది. అదంతా మౌనంగా విని చేతులు కళ్లకు అడ్డుపెట్టుకుని రోదించసాగాడు. పరాక్రమ్ ఓదార్పుగా వీపుపైన చేత్తో నిమిరాడు. జయంతి, ఇంతకీ మాలిని ఏమైనట్లు? చనిపోతే శవమైనా ఉండాలి కదా, ఎలా వెతకడం అంది. అవును, ఓసారి మనం వెళ్ళి బంగ్లా అంతా వెతికివద్దామా? మీ ఫ్రెండ్ను పిలవండి, అతను సిఐ కదా, ఎలా చేయాలో చూడవచ్చు. లేదంటే మళ్ళీ ఏవేవో అసత్య ప్రచారాలు చేస్తారు. సరే అని సిఐ అశోక్కి కాల్ చేశాడు. హలో అశోక్, ఓసారి ఇంటికి రాగలవా? చాలా ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి. ఓకే, వన్ అవర్లో వస్తాను. ఈలోపు లంచ్ రెడీ చేసింది జయంతి. రంగనాథ్కు బలవంతంగా తినిపించారు. తాము తినేసి రెడీగా ఉన్నారు. ఇంతవరకు సినీ ప్రముఖులు ఒక్కరూ పలకరించడానికి రాలేదు. పైగా తమ అసూయను వెళ్ళగక్కారు ఛానళ్లలో. అశోక్ రా కూర్చో అని భార్యతో కూల్ డ్రింక్ తెమ్మని చెప్పాడు. విషయమంతా అశోక్కి వివరించాడు పరాక్రమ్. ఇది విషయం. మాలిని సడన్గా ఎటిపోయిందో తెలియడం లేదు. కానీ లెటర్స్ ఇలా వచ్చాయి. రంగనాథ్కు కనిపించిన లెటర్ మళ్ళీ చూస్తే అక్కడ లేదు అని వివరించాడు. జయంతి ఇచ్చిన కూల్ డ్రింక్ సిప్ చేస్తూ, ఓసారి బంగ్లా అంతా వెతికితే ఆ బషీర్ పగతో ఏమైనా చేసుకుంటాడా? మీకెవరిపైన అయినా అనుమానం ఉందా అన్నాడు అశోక్. సినీ ఫీల్డ్లో మామూలే, అసూయ పరులు ఉంటూ ఉంటారు. కానీ ఇంత పగతో చేసేవారు ఉండరు. ఏమీ అర్థం కావట్లేదు. ముందు బంగ్లా అంతా చూసుద్దాం, ఏమైనా క్లూ దొరుకుతుందేమో. సరేనని అంతా కలిసి అక్కడికి వెళ్ళారు. ఒక రౌండ్ వేసి వచ్చారు. ఎక్కడా అనుమానాస్పదంగా అనిపించలేదు. మళ్లీ కలుస్తానని వెళ్ళిపోయాడు అశోక్. ఇంకా ఉంది మార్పు ధారావాహిక చివరి భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.